ఉపాధి కూలీ రేట్లు పెంచేంత వరకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కూలీలకు కూలీ రేట్లు పెంచేంత వరకు, ఉపాధి కూలీలకు పనిముట్లు ఇచ్చేంత వరకు, ఉపాధి కూలీలకు రెండు వందల పన్నెండు రోజులు కల్పించేంత వరకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ పనులు చేపట్టాలని చెప్పి నిరసన కార్యక్రమం చేపడుతూ ప్రధానంగా శ్రీ సత్యసాయి జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో వలసలు కేరళ, బెంగళూరు ఇలాంటి రాష్ట్రాలకు ఇప్పటికే తరలిపోయినారు. కాబట్టి అధికారులకు కూడా మేము వ్యవసాయ కార్మిక సంఘం తరపున చెప్తున్నాం. ఎందుకంటే తక్షణమే పనులు చేపట్టాలి, కూలీ రేట్లు పెంచాలి, పని దినంలో రెండు దినం రెండు వందల పన్నెండు రోజులు కల్పించాలి. అందులో ఎండాకాలం వస్తున్నది, కూలీలకు మౌలిక సదుపాయాలు, టెంట్లేసి మజ్జిగ ప్యాకెట్లు, త్రాగునీటి సమస్య, అదేవిధంగా రెండు ఫోటోల విధానం కూడా పని విధానం నిలిపివేయాలి. అదేవిధంగా తక్షణమే పని చేపట్టాలని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం నాయకులకు, ప్రధానంగా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ వ్యవసాయ కూలీలకు సత్యసాయి జిల్లాలో తక్షణమే పని చేపట్టాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం గ్రామీణ ప్రాంతాల్లో వలసలు అరికట్టేంత వరకు, పని దినంలో రెండు రెండు వందల పని దినాలు కల్పించేంత వరకు, ఉపాధి కూలీలకు కూలీ రేట్లు పెంచేంత వరకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పని అమలు పరిచేంత వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ.